మహర్షి దయానంద సూక్తి రత్నాకరము. ఆనందితుడు సోమలత అనే ఓషధి వంటి పవిత్రము చేయు బుద్ధి, సాటిలేని బలం మరియు అగ్ని విద్య కలిగిన మానవులు ఆనందంగా ఉంటారు. ఋగ్వేద భాష్యం. ఆప్తుడు ధర్మాత్ములు, ఛల కపటాది దోషరహితులు, సకల విద్యా సంపన్నులు, మహాయోగులు మరియు సమస్త మానవుల సుఖం కోసం సత్యాన్ని ఉపదేశించేవారు, పక్షపాతము మరియు మిథ్యాచారం ఏ కొంచెమైనా లేని వారిని ఆప్తులంటారు. ఋగ్వేదాది భాష్య భూమిక వేద నిత్యత్వ విషయం. చంద్రుని వలె ప్రశాంత స్వభావం కలవారు, సూర్యుని వలె విద్యను ప్రకాశింపజేయుటను స్వీకరించి ప్రపంచంలో సమస్త విద్యలను వ్యాప్తి చేయువారే ఆప్తులు, అత్యుత్తమ విద్వాంసులు. ఋగ్వేద భాష్యం. చెప్పవలసిన వానికి చెప్పడం, పొందవలసిన వారిని పొందడం, ఆచరించదగిన వారిని ఆదరించడం, దండించదగిన వారిని దండించడం, తెలుసుకోదగిన వారిని తెలుసుకునేవారు ఆప్తులు. ఋగ్వేద భాష్యం. తన సుఖాన్ని కోరుకున్నట్లుగా ఇతరుల గురించి కూడా కోరుకునేవాడే ఆప్తుడు, సత్కారానికి యోగ్యుడు. యజుర్వేద భాష్యం. తనకులాగా ఇతరుల సుఖాన్ని కోరుకునేవారే ఆప్తులు. వారి సాంగత్యంతో విద్యాప్రాప్తి, అవిద్యానాశనం, ధనలాభం మరియు దరిద్రతానాశనం అవుతుంది. యజుర్వేద భాష్యం. ఆభూషణము అనగా ఆభరణాలు. సంతానాన్ని ఉత్తమ విద్యా, శిక్ష, గుణకర్మ స్వభావ రూపమైన ఆభరణాలను ధరింపజేయడం ఆచార్యుల, బంధువుల ముఖ్య విధి. బంగారము, వెండి, మాణిక్యం, ముత్యం, పగడం, రత్నాదులతో కూడిన నగలు ధరించడం వలన మనుష్యుని ఆత్మ ఎన్నడూ శోభించదు. ఎందుకంటే ఆభరణాలను ధరించడం వలన దేహాభిమానం, విషయాసక్తి, దొంగల భయంతో పాటు చావు కూడా కలుగుతుంది. సత్యార్థ ప్రకాశము తృతీయ సముల్లాసము.